Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో ఏంటంటే మేము తూర్పు దగ్గర కోడిని కోసినాం. చాలా రోజులైంది అక్కడ ఒక ఇంకా మొక్కు ఉంది, ఒకటేసారి మొక్కు చెల్లించుకుంటే అయిపోతుంది అనేసి ఊరి దగ్గరికి పోయినాం కదా బొడ్రాయి పండుగకి. ఇంకా ఒకటేసారి పిల్లలందరూ ఆడనే ఉన్నారు, మళ్ళీ ఇంకా స్కూల్ తెరుస్తుంది అన్నట్టుగా ఇంక అందరం కలిసి బయలుదేరి వెళ్ళిపోయినాం. మంచిగా అనిపించింది. అందరం కలిసి ఆటో మాట్లాడుకొని మా ఫ్యామిలీ కాడికి, అంటే మా ఫ్యామిలీ అంటే చాలామంది రాలేరు, నేను మా ఇద్దరు ఆడపడుచులు, నా బిడ్డలు అంతే, ఇంకా మా తమ్ముడు, అందరం కలిసి పోయినాం. మంచిగా ఎంజాయ్ చేసినాం, మంచిగా అనిపించింది. ఇంకా మా చిన్నగుండు, మా పావనమ్మ, అమ్ములేమో వెనకాల కూర్చురు, మేమేమో ముంగల కూర్చున్నాం. ఈ తూర్పవ్వ అనేది ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటున్నారనమాట. పెట్రోల్ కొట్టించుకునే దగ్గర ఆగిండ్రు, నాగర్ కర్నూలు దగ్గర కొట్టించుకున్నారు అనుకుంటా. ఇంకా తర్వాత ఇక్కడ బయలుదేరినాము. నేను వీడియో తీస్తుంటే మా ఆయన నవ్వుతుండు, నీకు ఒక వీడియోలో పిచ్చి అని. ఇంకా దాని తర్వాత కొత్తపల్లి అనుకుంటా, ఆ ఊర్లో ఆపి ఇంకా పువ్వులు, కోడిని ఇట్లంగా తీసుకున్నాం. పోయి ఇంకా ఆడికి పోయి ఇట్లంగా ముట్టించినాం. ముట్టించి ఇంకా కొన్ని బియ్యం పోసి అన్నం వండినాం దేవుని కాడికి. కట్టెల పొయ్యి మీద తొందరగా అవుతుంది అన్నం ఆడ. ఇంకా నేను అన్నం వండుతుంటే మా లక్ష్మి ఏమో పచ్చిపులుసు విసికింది దేవుని కాడికి నైవేద్యంకి. ఇంకా మా పెద్ద పాపనేమో పచ్చిమిర్చి కోస్తుంది బగారన్నం వండడానికి. ఇంకా నేను అన్నం వండినా అనమాట. ఇవన్నీ అయ్యేలోపు అన్నం వండిన. ఇంకా బగారన్నం ఏమో మా ఆడపడుచుంది కదా, ఆమె చేసింది. మేము దేవుని కాడికి పోయి వచ్చేలోపు నేను చేస్తలే వదినే అంటే ఇంకా మేము ఆ దేవుని అన్నం కాడికి వండుకున్నాం. ఇక్కడైతే చాలా బాగుంటుంది, తొందరగా అవుతుంది వంట. ఇట్లా పెట్టిన కొద్దిసేపట్లోనే అన్నం అవుతుంది, కూర అవుతుంది, అన్నీ అవుతాయి. అంటే దేవుని మహిమ, ఇంకా అమ్మవారి దయ. ఇంకా ఇక్కడైతే మంచిగా అన్నం వండినాం. అన్నం వండిన తర్వాత డొప్పలు తీసుకోవాలన్నమాట. 2 డొప్పలు అందులో అన్నం పెట్టుకొని పచ్చిపులుసు వేసుకొని నైవేద్యం తీసుకెళ్ళాలి అమ్మవారికి. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసారు. చాలా రోజులైంది వాళ్ళు చిన్నప్పుడు వచ్చినాము, 6 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఇడికి రాక.
ఇక్కడ డొప్పలు తీసుకుంటున్నాం చూడండి. ఇంకా డొప్పలు తీసుకొని రెండు ఇంకా నైవేద్యం పెట్టుకున్నాం. నైవేద్యం పెట్టుకొని బయలుదేరినాం అనమాట. నేను చెప్తున్నాడా కళ్ళు సాక పెడతారు, ఆ కళ్ళు సాక అందరు తాగాలి, వద్దు అని అనొద్దు అని చెప్తున్నాను అనమాట మా పిల్లలకి అందరికీ, మా తమ్మునికి గిట్లంగా అందరికీ. ఇంకా అందరుండి సరే తాగుతామని చెప్తున్నారు. ఇంకా అందరం బయలుదేరినాం, నేను, మా ఆయన, మా పిల్లలు. పోయిన తర్వాత ఇంకా మా పిన్ని మా లక్ష్మి ఇద్దరు కలిసి బగారన్నం వండేసిర్రు. మేము పోయి ఇంకా లైన్లో నిలబడి 5 సుట్లు తిరిగి అక్కడ ఒక డొప్ప పెట్టేసి మళ్ళీ ఇంకొక డొప్ప తీసుకొని మేము ప్రసాదం తల ఇంత తినేసినాము. ఇక్కడ చూడండి అమ్మవారు ఇక్కడనే ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి రావాలంటే. ఇంకా అక్కడే కొన్ని కొన్ని వీడియోస్ ఫొటోస్ ఇట్లా తీసుకున్నాం అందరము. మా చిన్న పాప ఒక్కతే మిస్ అయిపోయింది ఆడ, అంటే ఆమె ఫోటో దిగేటప్పుడు లేకుండే. మంచిగా అనిపించింది ఆడిపోతే. ఇంకా మేము ఈడ నైవేద్యం అన్నీ పెట్టి కళ్ళు సాక అన్నీ పోసి వచ్చేసరికి మా పిన్ని అన్నం వండేసింది. ఇంకా మా ఆయన ఒకటేసారి కోడిని కోపించుకొని వచ్చిండు మేము ఉన్న దగ్గరికి. ఇంకా మా పిన్ని వాళ్ళు మళ్ళీ ఇంకా మేము వంట చేస్తుంటే మా పిన్ని వాళ్ళు దర్శనంకి వచ్చిర్రు. ఇంకా దర్శనంకి వచ్చిన తర్వాత వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చేసరికి నేను చికెన్ వండేసిన. వండేసిన తర్వాత ఇంకా మేము అన్నం తినడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. అయితే అక్కడ జల్లెండ్లు వచ్చినాయి, ఒక జల్లెడ తీసుకున్నా నేను. ఇంకా చెంచాలు కూడా తీసుకున్నాం పెద్దవి. ఇంకా అందరు కలిసి తింటున్నారు. వీళ్ళు తిన్న తర్వాతకి నేను మా పిన్ని వాళ్ళిద్దరం తినేసినాము. ఆడ పచ్చి పులుసు అన్నమైన చికెన్ అయినా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంకా బయలుదేరినాం 1 కల్లా, 1:10 కల్లా బయలుదేరినాం అందరము. మా బబ్బులుగాడు వచ్చే దారి మధ్యలో ఏదో కింద పడేసుకుండు, దానికోసం మళ్ళీ ఉరికిర్రు. నేను వీడియో తీయడం మర్చిపోయి లాస్ట్ కొంచెం తీసిన అనమాట. ఇక్కడ చూడండి ఎడ్ల బండి ఊరికొస్తుంది. ఇంక అందరం బయలుదేరినాము. ఇక్కడ చూడండి ఇంకా అది వీడియో తీయడం నేను మర్చిపోయిన, వీళ్ళు ఊరికొస్తుంటే లాస్ట్ గుర్తుకొచ్చింది వీడియో తీద్దామని. ఇంకా తీసుకొని వచ్చేసినాం. వీడికి వచ్చేసిండ్రు వీళ్ళు. వచ్చిన తర్వాత ఇంకా ఒక దగ్గర ఆపిరు, ఇక దూపు అవుతుందని పిల్లలకి ఆపి కొన్ని నీళ్ళు తీసుకొని పిల్లలు తాగిన తర్వాత మళ్ళీ ఇంకా కొద్దిసేపు అక్కడే ఉండి ఒక 10 నిమిషాలు మళ్ళీ అందరం కలిసి మళ్ళీ బయలుదేరినాం.
మంచిగా అయింది. ఆటో మాట్లాడుకొని పోయినాం కాబట్టి బస్సుకు అయితే మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుందని ఆడిడ దిగాలని ఇంకా మేము ఆటో మాట్లాడుకొని పోయినాం. ఇంకా తర్వాతకి ఇంటికి వచ్చేసినాం. ఇప్పటికి ఇంతే వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తూర్పవ్వ ఎవరెవరికి ఇష్టమో, ఇష్టం కాదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సారీ. ఇప్పటికి ఇంతే వీడియో. Bye bye.